నేను రాయలసీమ తిరుపతి నుంచి వస్తున్నాను. RPF royal peoples front యొక్క వ్యవస్థాపక అధ్యక్షుడిని. అయితే మనము ఇక్కడ ఒక విషయం మాత్రం బాగా గమనించుకోవాలి. బాధితురాలి యొక్క మాటల్లో మనకు క్షుణ్ణంగా తెలిసింది ఏంటంటే, కులాలకు ఆపాదించకపోవడం అనేది కాదు ఇక్కడ. ఎందుకురా అంటే ఈ మధ్య రాయలసీమలో కావచ్చు, కోస్తా ఆంధ్రలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దాడులు ఎవరిపైన జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే బలిజ కాపు సామాజిక వర్గం పైన మాత్రమే దాడులు జరుగుతున్నాయి. మిగిలినటువంటి సామాజిక వర్గాలపైన ఏదైనా దాడులు జరిగితే వీళ్ళంతా కట్టకట్టుకుని రాజకీయ నాయకులు, పార్టీలంతా ఇమ్మీడియట్ గా వాలిపోయి వాళ్ళకు వచ్చేసి కోట్ల కోట్ల పరిహారం అనేది వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తున్నారు. మరి దసరా రోజున జరిగినటువంటి ఈ యొక్క దాడిలో ఇంతవరకు ప్రభుత్వం గాని, ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు గాని, వీటి యొక్క అధినేతలు గాని ఇంతవరకు స్పందించలేదంటే బలిజలు అనేటువంటి వాళ్ళు ఈ సమాజంలో భాగమా కాదా? క్లియర్ కట్ గా. ఇంకా ఆమె చెప్తాంది, మనం అమ్మాటలో నిన్నాం, చాలా మంది మాట్లాడుతున్నారు. మేము వచ్చేసి కూటమి అధికారంలోకి రావడానికి, రాజకీయ పార్టీల అధికారంలోకి రావడానికి బలిజ కాపులు శ్రమిస్తాం. మరి ఈ రోజు వచ్చేసి అదే బలిజ కాపులకు వచ్చేసి ఇట్లాంటి ఇబ్బందులు జరిగినప్పుడు మాత్రము మేమే మిమ్మల్ని వచ్చేసి పీఠంలో నిలబెట్టాలా, దాని తర్వాత మా వాళ్ళకు సమస్యలు వస్తే మళ్ళా మేమే ముందుకు రావాలా? ఇది ఎక్కడ న్యాయం ఇది? కాబట్టి నేను చెప్పేది అంటే సిగ్గులేనటువంటి ఆ ఎమ్మెల్యేలు ఎవరెవరు బలిజ, కాపు, తెలగ, ఒంటరి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్న వార్నింగ్, మీరు వచ్చేసి ప్రజల్లో ఓటు అడిగేదానికి ఏ ముఖం చూపించుకొని వస్తారని చెప్పేసి ఇక్కడి నుంచి చెప్తాను నేను. దయచేసి బలిజ కాపులు అనేటువంటి వాళ్ళు రాజ్యాధికారాన్ని నిర్దేశించేటువంటి వాళ్ళు, మేము వచ్చేసి ఇక్కడ న్యాయం అడుగుతున్నాం, మేము అన్యాయం అడగడం లేదు. అన్ని కులాలను ఆదుకున్నటువంటి కులం ఇది. విజయనగర సామ్రాజ్య కాలం నుంచి కూడా అన్ని కులాలను ఆదుకోలేకపోతే, ధర్మం నిలబడకపోతే దక్షిణ భారతదేశం మొత్తం విదేశీయులమయమైపోయి ఉంటుంది. మరి అట్లాంటి కులాన్ని ఈ రోజు వచ్చేసి మేమెందుకు కులభావం చెప్పుకుంటున్నాము? బాగా ఆలోచించండి. అన్ని కులాలు వచ్చేసి బీసీల రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అందరూ బాగుపడుతుంటారు. పైన ఉన్నటువంటి వర్గాలు వచ్చేసి రాజకీయ ప్రాతినిధ్యం తెచ్చుకుని అధికార పీఠాల్లో వస్తుంటారు. మళ్ళీ అన్ని కులాలను ఆదుకున్నటువంటి ఈ కులం వచ్చేసి ఈ రోజు రోడ్డు పైన ఉంటే ఈ కులాన్ని దిక్కులేని దానిగా చేసి ఈ రోజు దాడులు కూడా చేస్తారా మీరు? కాబట్టి నేను చెప్పేది ఏంద్రా అంటే ఇమ్మీడియట్ గా 2 కోట్ల పరిహారం ఆమెకు వచ్చేసి ప్రకటించండి. జీవోత్సవంలా మారి దాని తర్వాత నడుములు విరిగిపోయి 24 ఏళ్ల వయసు ఒకటిది, అంటే పెళ్లి కూడా కాలేదు, వాడి జీవితం ఏంటి ఇంకా? అంటే కనీస స్పందన కూడా లేదు. ఇక్కడ ఏంద్రా అంటే మాకు నష్టపరిహారము, ఉద్యోగము, దాని తర్వాత ఏది కావాలని కాదు. ఇక్కడ వచ్చేసి వీళ్ళని వచ్చేసి కనీసం పరామర్శించడానికి కూడా ఎవరు రాలేదంటే, స్థానిక ఎమ్మెల్యేతో పాటు మిగిలినటువంటి మన బలిజ కాపు ఎమ్మెల్యేలు కానీ మన పార్టీలు కానీ రాలేదంటే అది దేనికి దారి తీస్తుంది? కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంద్రా అంటే ప్రజల్లో తిరుగుబాటు రాకముందు తక్షణం స్పందించాలని చెప్పేసి కూటమి గవర్నమెంట్ కావచ్చు, బలిజ కాపు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరినీ కావచ్చు, నేను చెప్పేది ఒకటే, రండి, మా ఇబ్బందులు చూడండి, మా పైన జరుగుతున్నటువంటి అణిచివేతను గమనించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ వేడుకుంటూ ఇప్పటికైనా మేల్కోండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజెప్తున్నాను. మీకు ఆ పదవులు ఇచ్చింది మేము, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదన్నా బలిజ కాపుల గురించి స్పందిస్తే మీకు ఎక్కడ పై నుంచి వచ్చేసి ప్రెషర్ పడుతుందని చెప్పేసి మీరు ఆలోచిస్తుంటారనే కానీ మిమ్మల్ని నిలబెట్టాలంటే కావాల్సింది మళ్ళా మేమే అని చెప్పేసి ఆ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు ఈ ఇంతటి ఘోరం అనేది మేము ఎక్కడా చూడలేదు కాబట్టి తక్షణం స్పందించాలని చెప్పేసి నా యొక్క డిమాండ్.